హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ప్రెగ్నెన్సీ వచ్చిందని మనకి కనిపించే లక్షణాలు ఏంటి, ఎలాంటి సింటమ్స్ కనిపిస్తాయి, అసలు ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకైతే ఎలా ఏంటనేది అంతగా తెలియదు కాబట్టి సెకండ్ అయితే తెలుస్తుంది. ఇంకా ఫస్ట్ వాళ్ళకైతే తెలియదు కాబట్టి ఈ వీడియోనైతే నాకు ఎలాంటి లక్షణాలు కలిగినాయి అనేది ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ సింటము రెగ్యులర్ పీరియడ్స్ వచ్చేవాళ్ళు అయితే పీరియడ్ డేట్ అయితే మిస్ అవుతుందన్నమాట. అది గుర్తుపెట్టుకోవాలి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయితే ఇంకా వాళ్ళకి ఎప్పుడెప్పుడు వస్తుంది అనేది ఒక అవగాహన అయితే ఉంటుంది కాబట్టి వాళ్ళు కొంచెం టైం తీసుకొని అయితే ఇలా టెస్ట్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ రెగ్యులర్ పీరియడ్ వచ్చే వాళ్ళైతే డేట్ మిస్ అయిపోయింది అనుకోండి, ఒక 3-4 డేస్కి అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. చెక్ చేసుకుంటే మనకు అనేది దీనిలో అనేది తెలుస్తుంది. చూసారు కదా, ఇక్కడ వన్ లైన్ ఉందనుకోండి, నెగిటివ్ అనమాట, ప్రెగ్నెన్సీ అయితే కాదు. ఇలా 2 లైన్స్ వస్తాయి, 2 లైన్స్ వస్తే మనకి పాజిటివ్ అనమాట, ప్రెగ్నెన్సీ ఉందని కన్ఫర్మ్ అవుతుంది. ఇంకా తర్వాత అయితే ఒకవేళ ఆ టెస్ట్ చేసుకోవడానికి కొంచెం లేట్ అయిందనుకోండి, అంతకుముందు మనకి సింటమ్స్ ఎలా ఉంటాయంటే చాలా నీరసంగా ఉంటుంది, టెంపరేచరు అంటే ఫీవర్ కూడా వస్తుంది అనమాట. ఎక్కువగా ఫీవర్ రావటం, ఇంకా చాలా కొంచెం పని చేయగానే అలసిపోవడం, అలా ఇంకా లేజీ లేజీగా ఉండటం, మార్నింగ్ లేవగానే వామిటింగ్స్ అవ్వడం, వామిటింగ్స్ అయ్యి ఇంకా చాలా వికారంగా ఉంటుందన్నమాట. స్మెల్స్ ఏమి పడవు మనకి. ఏంటంటే అంతగా తెలియదు కాబట్టి అసలు ఏంటా ఈ సింటమ్స్ అనేది అని మనమైతే అనుకుంటాము. కానీ ప్రెగ్నెన్సీ ఇట్లా పీరియడ్స్ మిస్ అయిందనుకోండి, ప్రెగ్నెన్సీ సింటమ్స్ అయితే చాలా కొంతమందికి అయితే చాలా ఇదిగా ఉంటాయి. నాకైతే అసలు ఫుల్ ఫీవర్ వచ్చిందనమాట. ఫుల్ ఫీవర్ వచ్చి ఇంకా వామిటింగ్స్ అయినాయి. నాకైతే ఇంకా ప్రెగ్నెన్సీ అని నాకైతే అసలు తెలియదు అనమాట. తెలియకపోతే ఇంకా వెంటనే చూసుకున్నా మనకి తెలియదు కాబట్టి ఒక 3-4 డేస్ అయితే ఆగాలి. ఆ 3-4 డేస్లోనే మనకి మొత్తం ఇంకా ఫీవర్ రావడం, వామిటింగ్స్ అవ్వడం ఇలా చాలా అయితే కనిపిస్తాయి. నాకైతే ఫుల్ ఫీవర్గా వచ్చి ఇంకా తర్వాత చాలా నీరసంగా ఉండేదన్నమాట. ఇంకా ఏమి తినాలనిపించేది కాదు. మామూలుగా ఫీవర్ వస్తేనే ఏం తినము, ఇంకా ఈ ప్రెగ్నెన్సీలో అయితే ఇంక చాలా నీరసంగా, ఇంకా డల్గా, ఇంకా అస్తమానం పడుకోవాలి అనే ఇదిలో అయితే ఉంటుందన్నమాట.
అందుకే ఇంకా 3-4 డేస్ అయిపోయాక మనం ఇట్లా టెస్ట్ చేసుకున్నాం అనుకోండి, దీనిలో అయితే మనం ఇదే ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోకూడదు అనమాట. ఎర్లీ మార్నింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే కరెక్ట్ రిజల్ట్స్ అయితే కనిపిస్తాయి. ఎందుకంటే హెచ్సిజీ లెవెల్స్ ఎర్లీ మార్నింగ్ అప్పుడు బాగా ఉంటాయి. అందుకే మనకి కరెక్ట్ రిజల్ట్ అనేది తెలుస్తుంది. మీరు ప్రెగ్నెంట్ అని ఒకవేళ పీరియడ్ అనేది మిస్ అయిందనుకోండి, మీకు కొంచెం తెలుస్తుంది కాబట్టి ఎలా చేసుకున్నారనుకోండి, చేసుకుంటే మీ ఎర్లీ మార్నింగ్ చేసుకోండి. చేసుకుంటే మీకు టెస్ట్ అనేది చాలా ఈజీ అనమాట. దీనిలో ఎర్లీ మార్నింగ్ యూరిన్ 2-3 డ్రాప్స్ అయితే తీసుకోవాలన్నమాట. తీసుకొని దీనిలో ఉంది కదా ఇట్లా వేస్తే మనకి వెంటనే వెంటనే రిజల్ట్ అనేది తెలుస్తుంది.